అందరికీ నమస్కారం. teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
ఆస్తులు.
ఇల్లంతా బంధువులతో స్నేహితులతో హడావుడిగా ఉంది. అందరూ సంతోషంగా పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు. నిరుపమ గారి పుట్టింటి వాళ్ళు, అత్తగారింటి వాళ్ళు చాలామంది వచ్చారు. కానీ తల్లి తండ్రి ఎక్కడా కనపడలేదు కొడుకు విజయ్కి. అమ్మా నాన్న కోసం ఇల్లంతా వెతికి చివరికి వాళ్ళ గదికి వెళ్ళాడు. గదిలో తల్లి తండ్రి తమ కొడుకు అప్పుడే ఇంత పెద్దవాడయ్యాడని అమ్మా అమ్మా అంటూ కొంగు పట్టుకుని తిరిగేవాడే మొన్నటిదాకా అంటూ తల్లి చెబుతుండగా, నేను స్కూల్ నుండి వస్తూనే నాన్నా అంటూ వచ్చి హత్తుకోవటం, ఇలా కొడుకుతో గడిపిన రోజులను తల్లి తండ్రి గుర్తు చేసుకుంటూ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారడం గమనించాడు కొడుకు. ఏంటమ్మా ఇది అంటూ కొడుకు గదిలోకి రావటంతో కళ్ళు తుడుచుకున్నారు ఇద్దరు. ఎందుకమ్మా ఈ కన్నీళ్లను దాచుతున్నావు? నేను ఎంత పెద్దవాడినైనా మీ కొడుకునే అంటూ తల్లి తండ్రి కన్నీళ్లను తుడిచాడు పెళ్లి కొడుకు విజయ్. కొడుకును హత్తుకుని ఏడ్చింది నిరుపమ. కాసేపటికి తనను తాను సముదాయించుకుని, విజయ్ వెళ్దాం పదా, ముహూర్తానికి లేటవుతుంది అంటూ కొడుకుతో మండపానికి బయలుదేరారు అందరూ. ఇక కూతురు లేని లోటును కోడలు వచ్చాక తీరుస్తుందని కోరుకున్నారు నిరుపమ, రమణ. కాని వచ్చిన కోడలు అత్తామామల ఆలోచనలకు తగినట్టు ఉందా, లేక వారి ఆలోచనలన్నీ తారుమారయ్యాయా? అది కూడా వినిపిస్తాను వినండి. కొడుకు పెళ్లి చేసి కొడుకు కోడలిని తీసుకుని ఇంటికి చేరుకున్నారు అందరూ. కోడలు కావ్య కాస్త పెద్దింటి కుటుంబం, ఒక్కగానొక్క కూతురు కావటంతో తల్లి తండ్రి గారాబంగా పెంచారు. అత్తగారింటికి వచ్చాక రెండవ రోజున ఉదయం తన పుట్టింటి వాళ్ళు ఇచ్చిన అన్ని వస్తువులను కోడలు తన గదిలో పెట్టించమని భర్తను అడుగుతుంది. కావ్య, పెళ్లి ఇల్లు కదా, ఇల్లంతా పెళ్లి సామానులతో నిండి ఉంది, కాస్త తీరిక చేసుకుని పెట్టిద్దాంలే అన్నాడు భర్త. సరేనండి అన్నది భర్తతో. కాని కావ్య చూపంతా తన తల్లిదండ్రులు ఇప్పించిన ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్ పైనే ఉంది. అసలు విషయం ఏంటంటే తన అత్తగారు వాటిని ఉపయోగించేస్తుందేమో అని కావ్య భయం. కాసేపటికి కావ్య స్నానానికి వెళ్ళింది. వెంటనే బయటికి వచ్చి, అత్తయ్యా అత్తయ్యా, ఇలాంటి బాత్రూంలో మీరు ఎలా ఉండగలరు? ఒక్క గ్రీజర్ కూడా లేదు. మా ఇంట్లో అయితే ప్రతి బాత్రూంలో గ్రీజర్ ఉంటుంది. నాకేమో వేడి నీళ్లతో స్నానం అలవాటు. ఇప్పుడెలా?
చల్లటి నీళ్లతో స్నానమంటే బాబోయ్ అంటుండగా, కావ్య వేడి నీళ్లే కదా, స్టవ్ మీద వేడి చేసి ఇస్తాలే, 5 నిమిషాలు వేచి ఉండు అన్నది నిరుపమ. ఇప్పుడు స్నానం చేయడానికి కూడా వేచి ఉండాలా? ఓహో అత్తయ్య, మా ఇంట్లో ప్రతి బాత్రూంలో గ్రీజర్ ఉంటుంది తెలుసా? ప్రతి కుళాయి నుండి వేడి నీరు, కావాలంటే చల్లనీరు వస్తుంది. అసలు మీరు ఎలా ఉండగలరు ఈ ఇంట్లో అన్నది కావ్య. నిరుపమ తొందర తొందరగా వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ స్టవ్ మీద నీళ్లు వేడి చేసి కోడలికి ఇచ్చింది. స్నానం ముగించుకుని కావ్య తన గదిలోకి వెళ్ళి భర్తతో, ఇదేమిల్లండి, అసలు కనీస సదుపాయాలు కూడా లేని ఇంట్లో ఎలా ఉండగలరు? బాత్రూంలో గ్రీజర్ లేదు, వంటగదిలో మంచినీళ్ల ఆక్వా ఫిల్టర్ లేదు. నేను కుళాయి నీళ్లు తాగను, నా ఆరోగ్యం పాడవుతుంది. మీరు వెళ్ళి మంచినీళ్ల బాటిల్ కొని తీసుకురండి అన్నది. భార్య మాటలకు విజయ్ నవ్వుతూ, అందులో ఏముంది, నీకు కుళాయి నీళ్లు తాగే అలవాటు లేనప్పుడు బాటిల్ కొని తెస్తానులే, నీ ఆరోగ్యానికి ఏమీ అవ్వదు అన్నాడు. ప్రస్తుతానికి బాటిల్తో సరిపెట్టుకుంటాను, కానీ ఎన్నాళ్ళిలా? అందుకే బాత్రూంలో గ్రీజర్, వంటగదిలో ఆక్వా ఫిల్టర్ అన్నీ పెట్టించండి. నేను ప్రతిరోజు మీ అమ్మను వేడి నీళ్లు అడగలేను అన్నది కావ్య. అతిథులందరూ వెళ్ళిన తరువాత పుట్టింటి నుండి కావ్య తెచ్చిన సామాన్లను సర్దటం స్టార్ట్ చేశారు. ఏ వస్తువులు ఎక్కడ ఉంచాలో నిరుపమ పనివాళ్లతో పని చేయిస్తోంది. కావ్యకు పుట్టింటి వాళ్ళు ఇచ్చిన పెద్ద టీవీని హాల్లో పెట్టిద్దామని, ఇంతకుముందు హాల్లో ఉన్న టీవీని కొడుకు కోడలు గదిలో పెట్టిద్దామని ఎలక్ట్రీషియన్ని పిలిచింది. హాల్లో టీవీ బిగించడం అయిపోయింది. సాయంత్రం గది నుండి బయటికి వచ్చిన కావ్య హాల్లో అమర్చిన టీవీని చూసి, నా టీవీని హాల్లో ఎవరు అమర్చారు? నన్ను అడగకుండానే మా నాన్నగారు నా కోసం ఇచ్చిన టీవీని హాల్లో ఎవరు పెట్టించారు అంటూ కావ్య అత్తగారిని చూస్తూ గట్టిగా అనింది. కావ్య, అంత కోపడాల్సిన విషయం ఏమీ జరగలేదు. పెద్ద టీవీ కదా, హాల్లో అయితే బావుంటుందని నేనే పెట్టించాను. అలాగే ముందు నుండి హాల్లో ఉన్న టీవీని నువ్వు నిద్రలేచాక మీ గదిలో పెట్టిద్దామనుకున్నాను అన్నది నిరుపమ. అసలు జీవితంలో ఇంత పెద్ద టీవీని చూశారా మీరు? చిన్న టీవీల్లో చూసే అలవాటు మీకుందేమో. నేను పుట్టినప్పటి నుండి మా ఇంట్లో పెద్ద టీవీనే చూశాను. అందుకే మా నాన్న నాకు ఇంత పెద్ద టీవీ కొనిచ్చారు. అందుకే నేను నా టీవీని నా గదిలోనే ఫిట్ చేయించుకుంటాను అంటూ అక్కడే ఉన్న ఎలక్ట్రీషియన్తో వెంటనే హాల్లో ఉన్న టీవీని తన గదిలో ఫిట్ చేయమని, అలాగే హాల్లో ఉండాల్సిన చిన్న టీవీని అక్కడే ఫిట్ చేయమని చెప్తుంది. అక్కడే కూర్చుని ఇదంతా గమనిస్తున్న రమణ మరియు నిరుపమ తమ కోడలు అవమానకరంగా మాట్లాడిన మాటలకు చాలా బాధపడ్డారు.
అంతలోనే రమణగారు భార్యతో, ఒక రకంగా కోడలు చెప్పేది కూడా నిజమే కదా, పెళ్ళైనప్పటి నుండి మనము ఈ టీవీనే చూస్తున్నాము, ఇప్పుడెందుకు ఈ పెద్ద టీవీ అన్నారు. కానీ నిరుపమ మరియు రమణ గారికి కోడలి ప్రవర్తన అస్సలు నచ్చలేదు. ఎప్పుడూ పుట్టింటి వారి ముందు అత్తింటి వారిని చిన్నచూపు చూస్తూ మాట్లాడడం, ఎల్లప్పుడూ మా నాన్న అదిచ్చాడు, మా నాన్న ఇదిచ్చాడు అంటూ గొప్పలు చెప్పుకోవటం. నిరుపమ భర్తతో ఇలా అన్నది, అయినా ఈ ఇంట్లో తనకు ఏం తక్కువయ్యిందని? కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, అలాగే మీ పింఛను కూడా వస్తుంది, ఉన్న దాంట్లో ఇల్లు బాగా నడుస్తుంది, దేనికి లోటు లేదు. మా ఇంట్లో కొరత ఉందని నాకెప్పుడూ అనిపించలేదే. కానీ కోడలు వచ్చినప్పటి నుండి ఈ ఇంట్లో ఎలాంటి సదుపాయాలు లేనట్టుగా వ్యవహరిస్తోంది. తను ఎలా ప్రవర్తిస్తుందంటే అంతా తను పుట్టింటి నుండి తీసుకువచ్చినట్లు. అంతలో రమణ తన భార్యకు వివరిస్తూ ఇలా అన్నాడు, ఏం పర్వాలేదులే నిరుపమా, ఇంటికి ఇప్పుడే కొత్తగా వచ్చింది, మెల్లమెల్లగా ఇంటి వాతావరణం మనందరి గురించి తనకు అర్థమవుతుంది. మన ఇంటి వాతావరణానికి తగ్గట్టుగా సర్దుకుపోవటానికి కోడలికి కాస్త సమయం ఇవ్వాలి అంటూ అంటూ భర్త చెప్పిన మాటలను నిరుపమ అర్థం చేసుకుంది. రోజులు గడుస్తున్నాయి. ఇంటి పనుల్లో కూడా అత్తగారికి సహాయపడేది కాదు కావ్య. ఎప్పుడైనా భర్త అమ్మకి సహాయం చెయ్యొచ్చుగా అంటే, మా ఇంట్లో ప్రతి పని చేయటానికి పనివాళ్ళు ఉంటారు, నేను ఈ ఇంటికి పని చేయటానికి వచ్చానా అనేది. 5 నెలలు గడిచిపోయాయి. కానీ కావ్యలో ఎటువంటి మార్పు రాలేదు. అవకాశం దొరికినప్పుడల్లా అత్తింటిని అగౌరవపరుస్తూ మాట్లాడడం మానుకోలేదు. ఒకరోజు ఉదయం నిరుపమ తన కోడలి పుట్టింటివారు ఇచ్చిన మిక్సీలో చట్నీ వేస్తుంది. సడన్గా మిక్సర్ జార్ తెరుచుకోవటంతో చట్నీ వంటగది అంతా చెల్లాచెదురుగా పడింది. అంతలోనే కావ్య వంటగదిలోకి అరుస్తూ వచ్చింది. నన్ను అడగకుండా నా మిక్సీ ఎందుకు వాడుతున్నారు? ఇది కొత్తగా వచ్చిన మిక్సీలు, మీకు ఎలా ఉపయోగించాలో అర్థం కాదు, కాబట్టి మీ పాత మిక్సీనే వాడుకోండి. నువ్వు చెప్పింది నిజమే కావ్య, ఇది మన పాత మిక్సర్లా లేదు, ఇందులో ఏ బటన్ నొక్కాలో అర్థం కావటం లేదు. ఇవన్నీ బ్రాండెడ్ వస్తువులు, మా నాన్న బ్రాండెడ్ వస్తువులు మాత్రమే కొంటారు, మీలాగా రోడ్డుపైన దొరికేవి కొనరు అంటూ ఇంకొకసారి తన పుట్టింటి ముందు అత్తగారిని అగౌరవపరుస్తూ మాట్లాడింది.
ఇలా ప్రతిరోజూ కోడలి మాటలు వినలేక ఒకరోజు నిరుపమ కోడలికి ప్రేమగా నచ్చచెప్పాలని చూసింది. కావ్య, నీ పుట్టింటిలో ఉన్న వస్తువులన్నీ పుట్టింటి వారివే, కానీ నీ అత్తగారింటికి సంబంధించిన ప్రతి వస్తువు నీదే అన్నది. కానీ కావ్య అత్తగారి మాటలను పట్టించుకోలేదు. విజయ్ ఎక్కువ సమయం ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండేవాడు కాబట్టి కొడుకుకు ఈ విషయాలేవీ చెప్పేవారు కాదు తల్లి తండ్రి. ఒకరోజు కావ్యకు పుట్టింటి వారి నుండి ఫోన్ వచ్చింది. వచ్చేవారం అన్నయ్య ఎంగేజ్మెంట్, అందరూ 2 రోజులు ముందే రావాలి అన్నారు కావ్య నాన్నగారు. సరే నాన్నా అంటూ ఫోన్ పెట్టేసింది. ఇంట్లో అందరికీ విషయం చెప్పి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటుంది కావ్య. కోడలి కోసమని నిరుపమ 2 కొత్త చీరలు కొని తెచ్చింది. వాటిని కోడలికి ఇస్తూ, కావ్య, ఈ కొత్త చీరలను మీ పుట్టింట్లో కట్టుకో అన్నది. అత్తయ్య, చీర ఖరీదెంత అని అడిగింది కోడలు. ఒక్కొక్కటి 1000 రూపాయలు అన్నది నిరుపమ. ఏంటత్తయ్య, 1000 రూపాయల చీర కట్టుకునేదానిలా కనపడుతున్నానా నేను? పుట్టింట్లో నా పరువు ఏం కావాలి? ఇంట్లోని పనివాళ్లకు పండగలప్పుడు 1000 రూపాయల చీరలను గిఫ్టుగా ఇస్తారు నా పుట్టింటి వాళ్ళు. అలాంటిది నన్ను పనివాళ్లలాగా ఈ చీరలు కట్టుకోమంటారా? పెళ్ళప్పుడు నేను కొన్న చీరలు ఒక్కొక్కటి 15,000 నుండి 20,000 దాకా ఉన్నాయి. నన్ను ఈ 1000 రూపాయల చీరలను కట్టుకోమంటున్నారా? మీ చీరలను మీరే ఉంచుకోండి. అసలు మీకు తెలుసా నా పుట్టింటి వాళ్ళు ఎంత డబ్బు ఉన్నవాళ్ళో? మీ ఇంట్లో కేవలం 3 గదులున్నాయి, కానీ నా పుట్టిల్లు 3 అంతస్తులుంది. అసలు నా పుట్టింటి ఆస్తికి అంతస్తుకి సరితూగని సంబంధం మీది అంటూ అత్తగారు తెచ్చిన చీరలను తిరిగి అత్తయ్య చేతిలో పెట్టింది. హాల్లో సోఫాలో కూర్చుని కోడలి మాటలను వింటున్న మామగారు, ఏ ఆస్తి అంతస్తుల గురించి మీ అత్తయ్య ముందు మాట్లాడుతున్నావు కోడలా? గౌరవ మర్యాదలనేవి ఆస్తి అంతస్తులని చూసిరావు. కావాలంటే మన బంధువర్గంలో, ఈ వీధిలో లేదా నేను పనిచేసిన చోటు ఎక్కడైనా తెలుసుకో. ఎంత గౌరవంగా బ్రతికామో తెలుస్తుంది. ప్రతిసారి పుట్టింటి గొప్పలు చెబుతూ అత్తింటి వాళ్ళని చిన్నచూపు చూస్తావా? అయినా అసలు మీ అత్తయ్య అంటుండగా నిరుపమ కల్పించుకొని, నువ్వు లోపలికెళ్ళమ్మా కావ్య అన్నది. వెంటనే లోపలికెళ్ళి కావ్య గది తలుపులు గట్టిగా వేసింది. ఎందుకండి అనవసరంగా, పోనివ్వండి.
లేదు నిరుపమ, ప్రతి మాటకు నిన్ను అవమానంగా మాట్లాడి తక్కువ చేసి చూపిస్తుంది. సరే వదిలేయండి అంటూ నిరుపమ వంటగదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి రోజు కోడలు పుట్టింటికి వెళ్ళింది. 5 రోజుల తరువాత విజయ్ తల్లి తండ్రితో ఎంగేజ్మెంట్కి వెళ్ళాడు. కోడలు అత్తగారిని మామగారిని అస్సలు పట్టించుకోలేదు. అలాగే వాళ్ళని తిన్నారా అని కూడా అడిగేవారు లేరు. ఎంగేజ్మెంట్ అయిపోయాక ఇంటికి తిరిగి వచ్చేశారు. కోడలి ప్రవర్తన, వియ్యంకుల ప్రవర్తన వారికి అస్సలు నచ్చలేదు. అందుకే ఇంకో వారంలో ఉన్న పెళ్లికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. కావ్య అన్నయ్య పెళ్లి చేసి తిరిగి అత్తింటికి వచ్చింది. ఎందుకు మీరు రాలేదు అని కూడా అత్తగారిని మామగారిని అడగలేదు కావ్య. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకనాడు నిరుపమ పుట్టింటి నుండి ఫోన్ వచ్చింది. తమ్ముడికి కొడుకు పుట్టాడు, నామకరణం కోసం అందరూ ఖచ్చితంగా రావాలి అన్నారు. సంతోషంగా నిరుపమ భర్తకు విషయం చెప్పి, చాలా రోజుల తర్వాత నా తమ్ముడికి కొడుకు పుట్టాడు. అత్తగా నేను ఒక బంగారు చైన్ మరియు పుట్టిన బాబు కోసం కొత్త బట్టలు, మంచి ఉయ్యాల, తల్లికి చీర, ఇంకా కొన్ని గిఫ్ట్స్ అన్నీ తీసుకువెళ్తాను అన్నది. తప్పకుండా నిరుపమ అంటూ తన పెన్షన్ డబ్బులు తెచ్చి భార్యకు ఇస్తూ తీసుకెళ్లాల్సిన సామానంతా సిద్ధం చేసుకో అన్నారు. అత్తయ్య చేస్తున్న హడావుడిని చూస్తూ జరిగే చిన్న శుభకార్యానికి ఇంత హడావుడి అవసరమా అనుకుంది కావ్య. కానీ మనసులో అలాగే కాస్త ఆశ్చర్యంగా కూడా చూస్తుంది, ఈవిడ పుట్టింటి కోసం ఇంతలా ఎందుకు హడావుడి చేస్తుందా అని. మరుసటి ఉదయం కావ్య అత్తగారితో, అత్తయ్య, నాకు పెళ్లి అయ్యి ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మీరెప్పుడూ మీ పుట్టింటికి వెళ్ళలేదు. అంతేకాకుండా పుట్టింట్లో జరిగే చిన్న ఫంక్షన్ కోసం ఇంత హడావుడి చేయడం అవసరమా? అవును కావ్య, 1 సంవత్సరం నుండి నేను పుట్టింటికి వెళ్ళలేదు. మీ పెళ్లి పనులు, ఆ తర్వాత కొత్తగా వచ్చావు కదా, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళలేక వెళ్ళలేదు. ఈరోజు వెళ్లాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చిన్నోడికి అత్తయ్యగా చేయవలసినవన్నీ చెయ్యాలి కదా, అందుకే ఈ హడావుడి అన్నది నిరుపమ. నువ్వు కూడా మాతో రావచ్చు కదా కావ్య అన్నది నిరుపమ. కావ్య నవ్వుతూ, ఆ పల్లెటూళ్లలో నేనేం చేస్తానత్తయ్యా? అయినా ఆ ఊర్లలో సరైన ఇల్లు ఉండదు, కరెంటు ఉండదు. నా వల్ల అవ్వదులే అత్తయ్యా, నేను ఇంట్లో ఉంటాను, మీరు వెళ్ళి రండి అన్నది. అంతలో నిరుపమ కొడుకు, కావ్య ఒక్కసారి వెళ్దాం పదా, అక్కడ నీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
కావ్య, ఒక్కసారి నా పుట్టిల్లు చూపిస్తాను, నీకు ఖచ్చితంగా నచ్చుతుంది అన్నది అత్తగారు. కొత్త కోడలిని ఎందుకు తీసుకురాలేదు అంటూ మమ్మల్నే అంటారు, వెళ్దాం పదమ్మా కావ్య అన్నారు రమణగారు. అందరి బలవంతం మీద ఎలాగోలా అయిష్టంగానే కావ్య వెళ్ళడానికి ఒప్పుకుంది. కానీ లోలోపల ఊరిలో ఎలా ఉండగలనో ఏమో అని ఆలోచిస్తోంది. చివరికి అందరూ కలిసి నిరుపమ పుట్టింటికి వెళ్లే సమయం వచ్చింది. అందరూ కలిసి కారులో బయలుదేరారు. నిరుపమ అంటే పుట్టింట్లో అందరికీ చాలా ఇష్టం. ఆ ఇంట్లోని నలుగురు అన్నదమ్ముళ్లకు ఒక్కతే అమ్మాయి కావటంతో అందరూ నిరుపమను చాలా ఇష్టపడేవారు. నిరుపమ మరియు కుటుంబ సభ్యులకు స్వాగతం పలకడానికి తన పుట్టింటి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. గ్రామానికి చేరుకున్న నిరుపమ కుటుంబాన్ని చాలా ఆడంబరంగా స్వాగతించారు. అత్తగారి ఇల్లు ఊరిలో ఉందని అక్కడ ఎలా ఉండాలో అనుకున్న కావ్య కళ్ళు పెద్దవిగా జరిగేదంతా చూస్తూ ఆశ్చర్యపోయింది. అత్తగారి ఇంటిని చూసి కావ్యకు కళ్ళు తిరిగినంత పని అయ్యింది. ఇల్లు ఎంత పెద్దగా ఉందంటే 6-7 కుటుంబాలు ఈజీగా ఉండొచ్చు ఆ ఇంట్లో. ఇంటి బయట 2 కార్లు ఒక పక్కగా ఉన్నాయి మరియు ఆవులు గేదెలు మరో పక్క ఉన్నాయి. ఇంటి లోపలికి ప్రవేశించారు. ఇంటి వెనుక ప్రాంగణంలో పచ్చని తోట ఉంది. ఇంత అద్భుతమైన ఇంటిని చూసి కావ్య మతిపోయింది. ఇలాంటి ఇల్లు నగరాల్లో ఎప్పుడూ చూడలేదు. ఇంత పెద్ద కుటుంబాలు నగరాల్లో వెతికినా కనపడవు అనుకుంది కావ్య. అప్పుడే నిరుపమ వదిన అందరి కోసం తినడానికి వివిధ రకాల మిఠాయిలు తెచ్చి ఇచ్చింది. అవి ఎన్ని ఉన్నాయంటే ప్లేట్లోని తినుబండారాలు, గిన్నెలు లెక్క పెడుతోంది కావ్య. ఆ తర్వాత రాత్రి భోజనాల తర్వాత అందరూ కలిసి మాట్లాడడానికి కూర్చున్నారు. కానీ కావ్య తన అత్తగారితో మాట్లాడడానికి ఎదురు చూస్తోంది. అత్తయ్య, మీ పుట్టిల్లు ఇంత పెద్దగా ఉంది, కానీ మీరు నాకు ఎందుకు చెప్పలేదు అని అడగాలనుకుంది. చివరగా ఆమెకు అవకాశం వచ్చింది. ఆమె అత్తగారి వద్దకు వెళ్ళి, అత్తయ్య, మామయ్య ఏ ఉద్యోగం చేసేవారు? మరియు మీ పుట్టిల్లు ఇంత పెద్దది, మీరు నాకు ఎప్పుడూ చెప్పలేదు అని అడిగింది. కావ్య, నా తండ్రి చాలా పెద్ద భూస్వామి. ఈ ఊరిలో అందరికంటే ఎక్కువ వ్యవసాయ భూమి మా నాన్నగారిదే ఉంది. అలాగే ఫామ్ హౌస్ కూడా ఉంది. అందులో 2-3 గదులు కూడా నిర్మించబడ్డాయి. అక్కడే తోట పని కూడా చేస్తారు. నిజానికి ఇంట్లో అన్ని కూరగాయలు అక్కడ పండించినవే. బయటి నుండి కూరగాయలు ఎప్పుడూ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మా ఇంట్లో అందరూ ఎప్పుడూ తాజా కూరగాయలనే తింటారు.
తన అత్తగారి పుట్టింటి వారు చాలా ధనవంతులు అని అత్తగారి నోటి నుండి వాళ్ళ ఆస్తి వివరాలు తెలుసుకొని కావ్య ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ తన అత్తగారు పుట్టింటి వాళ్ళు ధనవంతులని గర్వం చూపించలేదు. కానీ ఎప్పుడు అవకాశం దొరికినా అత్తయ్యను చిన్న చూపు చూశాను. నా పుట్టిల్లు కేవలం 3 అంతస్తులు, 300 గజాల్లో ఉంది. కానీ అత్తయ్య పుట్టిల్లు 3000 గజాలలో ఉంది. మరుసటి రోజు నామకరణం ఫంక్షన్ కూడా జరిగింది. ఇలా 2 రోజులు పుట్టింట్లో గడిపాక తిరుగు ప్రయాణం అయ్యారు. ఇంటికి చేరుకున్న తర్వాత కావ్య తన అత్తగారి గదికి వెళ్ళి, అత్తయ్య, మీ కుటుంబంలో అందరూ చాలా ధనవంతులు. మీరు కూడా చాలా పెద్దింటి నుంచి వచ్చారు. నేను చాలాసార్లు మిమ్మల్ని ఈ విషయంలో అవమానించాను. కానీ మీరెప్పుడూ మీ ఆర్థిక పరిస్థితి గురించి చెప్పలేదు. ఎందుకు? మీతో అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి. మీరు క్షమించే వరకు నేను మీ గదిని వదిలి వెళ్ళను అన్నది కావ్య. నిరుపమ కోడలితో ఇలా చెప్పింది. నేను ఎప్పుడూ డబ్బులోనే పెరిగాను. మీ మామయ్య గారు ఒక సాధారణ గవర్నమెంట్ టీచర్. మీ మామయ్య గారి నిజాయితీకి మెచ్చి మా నాన్న నా వివాహం రమణ గారితో చేశారు. తన ఆర్థిక పరిస్థితి అంత బాగా లేకపోయినా మా నాన్నగారు నన్ను ఆర్థికంగా ఆదుకోవాలని చాలాసార్లు ప్రయత్నించారు. కానీ అత్తామామల దగ్గర డబ్బులు తీసుకుని ఇంటిని నడిపించడం వల్ల మీ మామయ్య గారి ఆత్మగౌరవం దెబ్బతింటుందని ఎప్పుడూ వాళ్ళ సహాయాన్ని ఆశించలేదు. ఉన్న దాంట్లోనే సంతోషంగా జీవించాము. నేను కూడా ఎప్పుడూ పుట్టింటి నుండి ఆర్థిక సహాయం తీసుకోలేదు. ఒకవేళ నేను అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నట్లయితే అన్నయ్య వదినలు నా భర్త గురించి మరియు నా గురించి ఏమని ఆలోచించేవారు? పుట్టింటి మీద ఆధారపడి జీవిస్తున్నాము అనేవారు. అందుకే నేను ఎప్పుడూ పుట్టింటి ఆర్థిక సహాయం తీసుకోలేదు. అందుకే ఈరోజు నా పుట్టింట్లో నన్ను అంతగా అభిమానిస్తారు. కావ్య, ఆస్తి అంతస్తుల కంటే ఆత్మాభిమానం గొప్పది అన్నది నిరుపమ. అత్తయ్య, మీ మంచితనాన్ని అలసుగా తీసుకుని చాలాసార్లు అవమానించాను, నన్ను క్షమించండి అంటూ ఆ రోజు నుండి అత్తయ్య మామయ్యకు అనుకూలంగా ఉంటూ కూతురు లేని లోటును తీర్చింది కావ్య.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.